భద్రాచలంలో రాములవారి గుళ్ళో పూజారిగా పనిచేసే ఈ సీతారాం ఆంజనేయులు, అలాగే ఆయన కొడుకు సీతారాం, వీళ్ళు నిజంగా ఎంత ఘనులు అని అంటే వీళ్ళ గురించి ఈరోజు చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది బాగా అర్థమవుతుంది. అలాంటి ఆయన ఒక ఆడపిల్ల మీద ఎంత నీచంగా ప్రవర్తించాడు అని అంటే అసలు అర్థం కాని పరిస్థితి. అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా, ఈ వయసులో కూడా ఇలా చేస్తారా అని చెప్పేసి ఒక్కోసారి బాధ అనిపిస్తూ ఉంది. ఈ రోజున ఆయన కుటుంబంలో జరిగిన గొడవ వెలుగులోకి వచ్చేసరికి అందరికీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఆ పంతులు గారు సీతారామాంజనేయులైన ఈయనకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, కొడుకులు లేరు. ఆయనకి వారసుడు కావాలన్న కోరిక బలంగా ఉండిపోయింది మనసులో. ఎందుకంటే గుళ్ళో దోచేసిన సొమ్ము బోల్డ్ అంత ఉంది, మరి అవన్నీ అనుభవించాలంటే ఆయనకు ఒక వారసుడు కావాలి కదా. మరి ఆయన ఏం చేశాడంటే ఒక ఎవరో తెలుసున్న పిల్లవాడిది తెచ్చుకుని దత్తత తీసుకుని ఆయన పౌరత్వం అంతా వేదం నేర్పించి ఆయనతో పాటే ఆ పిల్లాడిని కూడా చక్కగా పెంచాడు. ఈ సీతారాం అన్న అబ్బాయి దత్తత కొడుకు. అయితే వయసు వచ్చింది, ముగ్గురు ఆడపిల్లలు కూడా ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసి అత్తారిళ్ళకి పంపించాడు. అయితే ఈ కొడుకు కూడా అదే విధంగా పెళ్లి చేశాడు. అక్కడ వరకు తండ్రి బాధ్యత బాగానే తీసుకున్నాడు, పెంచుకున్న కొడుకైనా కూడా. అయితే ఈ అబ్బాయి కూడా తాడేపల్లిగూడానికి సంబంధించిన అమ్మాయిని తీసుకొచ్చి చక్కగా పెళ్లి చేశాడు. అక్కడ వరకు కూడా బాగుంది. అయితే ఆయనకి ఇంకా మనసులో ఏముండిపోయిందంటే ఆయన అంతటా ఆయనకు రక్త సంబంధమైన సొంత కొడుకు కావాలని ఇంకా మనసులో ఒక కోరిక పుట్టింది. ఎలా అయినా సరే నా పోలికల్లో, చూడండి ఎంత విచిత్రమో, నా పోలికల్లో ఉన్న నాకు కొడుకు కావాలి, ఈ నేను సంపాదించిన ఈ అక్రమాస్తులకి అన్నిటికీ కూడా ఒక వారసుడు కావాలి అనుభవించడానికి అని మనసులో ఒక కోరిక పుట్టి ఈ దత్తత కొడుకైన ఈయన కోడలు ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని వేధించడం మొదలుపెట్టాడు. నా పోలికల్లో ఉన్న నాకు కొడుకుని కనియ్యు, నువ్వు నన్ను నమ్ముకో, ఈ ఆస్తి అంతా నీదే అవుతుంది అని ఇండైరెక్ట్లో మాట్లాడడం, ఆ అమ్మాయిని తాకడం, ఇలాంటి మాటలతో వేధించడం, హరాస్మెంట్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉన్నాడు. పైగా బయటకు వచ్చి అందరి దగ్గర నాకు నలుగురు కూతుళ్ళు, కోడలు కూడా నా కూతురు లాంటిదే అని బయట అందరికీ చెప్తూ ఉండేవాడు. అంటే మరి జనాల్లో మంచితనం అనేది ఉండాలి కదా. అబ్బాయి ఈయన ఎంత మంచి అయినా ఆయన కోడలను కూడా కూతురులాగానే చూసుకుంటున్నాడని చెప్పుకోవడం అనమాట. కానీ ఇంట్లో మాత్రం కోడల్ని ఈ విధంగా టార్చర్ పెడుతున్నాడు. అసలు ఆయనకు చూస్తే అంత పెద్ద ఆయన, 60 ఏళ్ళు దాటిన వయసు అయినా ఇలా కోడళ్ళు పట్టుకుని నాకు ఈ వయసులో నా కొడుకుని కానీ ఏమని అడగడం ఏంటండి? కొంచెమన్నా జ్ఞానం ఉండాలి కదా. ఒక మనం చేసే వృత్తి ఏంటి, మనం చేసే పనులేంటి, మనకు ఆడపిల్లలు కూడా ఉన్నారు, మన కూతురులాగే అని మనం మాట్లాడుతున్నాము, అలాంటిది బయట అమ్మాయిని పట్టుకొని ఇలా మాట్లాడడం ఏంటి అనే ఆలోచన అతనికి ఉండాలి కదా కొంచెమైనా. అంటే ఆయన ఆస్తులు బయటికి ఎక్కడికి పోకూడదు. ఎందుకంటే కూతుళ్ళు అల్లుళ్ళు అంటే వాళ్ళ వారసులు వాళ్ళు వేరు లెక్కలోకి అయిపోయారు. ఈయనకి నా సొంతం, నా రక్త సంబంధం, నా వాళ్ళే అనుభవించాలన్న ఆ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని చూసి పట్టుకుని నువ్వు నన్ను నమ్ముకో, నువ్వు నన్ను నమ్ముకో అని అంటే ఆ మాటలో ఎంత అర్థం ఉందండి? నన్ను నమ్ముకో అంటే అర్థం ఏంటి అంటే నువ్వు నన్ను నమ్ముకో, నా తరపు నుంచి నా పోలికల్లో ఒక కొడుకుని కాను కంటే ఇదంతా నీకే వస్తుంది, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, కాబట్టి నువ్వు నన్ను నమ్ముకో అని ఒక్క మాటలోనే అంత అర్థం ఉంది. చూసారా? పైగా ఇప్పుడు ఏమంటారు, ఒకవేళ అమ్మాయి కనుక అల్లరి పెట్టి నన్ను ఇలా అన్నాడు అని అనుకోండి, ఎవరైనా నమ్ముతారా? అమ్మ పెద్ద అయినా నీ కూతురులాగానే చూసుకుంటున్నాడు, నువ్వేంటి ఆయన మీద అబద్ధాలు చెప్తావు అని ముందు ఈ ఆడవాళ్ళనే తిడతారు ఎవరైనా సరే. అసలు నమ్మరు కూడా. ఆయన చేసే పని ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి, ఏమన్నా సంబంధం ఉందా, ఆయన అలా ఎందుకు చేస్తాడు? ముగ్గురు ఆడపిల్లలు కని పెంచి పెళ్ళిళ్ళు చేసిన ఆయన నువ్వు ఆడపిల్లవే అని అంటుంటే ఎందుకు నిన్ను కూతురులాగా చూసుకుంటే నువ్వు ఇలాంటి మాటలు అంటావా అని ముందు ఆడవాళ్ళనే అంటారు. నమ్మరు, ఎవ్వరు కూడా నమ్మరు. ఎందుకంటే అక్కడ సాక్ష్యాలు ఉండవు, ఏమీ ఉండవు చెప్పడానికి. అయితే ఇలాంటి మాటలు అంటున్నాడని తన భర్తకు చెప్పుకుంది, మీ నాన్న నన్ను ఇలా అంటున్నాడు అని. అన్నప్పుడు ఆ తండ్రి అసలు ఆ కొడుకు ఏమనాలండి? కొంచెమన్నా అనుమానించాలి కదా. నాన్నని అడగకపోయినా ఈ నాన్న ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని ఏదో ఒకటి తండ్రిని అడగాలి కదా. అడగడం మానేసి నువ్వు చెప్పేది అబద్ధము, మా నాన్న అటువంటి వాడు కాదు, ముందు మా నాన్నని క్షమాపణ చెప్పు మా నాన్నకని ఆ అమ్మాయి చేత క్షమాపణ చెప్పించాడు. ఇంకేముందండి, ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి అతని కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పిందంటే ఇంకా భర్త సపోర్ట్ అనేది ఉందా అమ్మాయికి? తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకటయ్యారు. ఇంకా అమ్మాయిని ఇంట్లో ఉండనిస్తారా? ఏమన్నా నిజంగా కూడా కొడుకు లేనప్పుడు ఏమన్నా చేసినా కూడా ఎవరు నమ్మరు. ఒకవేళ చేశాడని చెప్పుకోవడానికి కూడా దిక్కు ఉండదన్నమాట అక్కడ. అలాంటి పరిస్థితి ఆ ఇంట్లోకి వచ్చింది. ఇంకా అలాంటప్పుడు ఆ అమ్మాయి అక్కడ ఎందుకు ఉంటుందండి? ఉండదు కదా. వద్దులే బాబు, తండ్రి కొడుకులు ఇద్దరు ఏకమయ్యారు, నాకంటూ ఇక్కడ నా మాట వినేవాళ్ళు లేరు, నేను చెప్పింది నమ్మేవాళ్ళు లేరు, నాకు సపోర్ట్గా ఇక్కడ ఎవరు లేరు అనుకుని ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళి కేసు పెట్టింది. ఆగస్ట్ నెలలోనే కేసు పెట్టింది. కానీ ఇప్పుడు లేటుగా బయటకు వచ్చింది. ఇది దేవాదాయ శాఖ దాకా గుడి దాకా వెళ్ళింది. వాళ్ళు వీళ్ళిద్దరినీ సస్పెండ్ చేశారు. నిప్పు లేకుండా పొగరాదు అని అంటూ ఉంటాం కదండి. మరి ఎంతోకొంత కొంచెం ఉండబట్టే కదా ఈవేళ వాళ్ళు ఉద్యోగాలు కూడా పోగొట్టుకున్నారు అని అంటే వాళ్ళు కూడా విచారణ చేస్తారు కదా, చేయకుండా అయితే ఉండరు కదా. కానీ ఒక ఆడపిల్లని ఇలాగా అసలు మామగారు తండ్రి వయసు ఉన్న ఆయన ఇలా వేధించాడు అని అంటే అసలు ఎంత సిగ్గుచేటండి. ఇన్నాళ్ళు సంపాదించింది అంత భగవంతుడు చూసాడా? ఏదో ఒక రకంగా బయట పెట్టేశాడు. ఇప్పుడు వీళ్ళ మీద ఉన్నా కూడా ఇవన్నీ లాగుతారు ఏంటి అని అనేది కూడా వాళ్ళ మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. గుళ్ళో వచ్చినవన్నీ దోచేసి ఉంటారు, అవి కూడా తీస్తారు, వెతుకుతారు. ఏదో ఒకటి పాపం అనేది ఏదో ఒక రోజున పండుతుంది. ఈ వేళ గడిచిపోయిందని మనం ఆనందపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రోజు తప్పు చేశారు అని అంటే అది ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. ఈ రోజున ఆ అమ్మాయి రూపంలో బయటకు వచ్చింది, కోడల రూపంలో. కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఇళ్లలో ఉన్నారు. కాకపోతే ఆడవాళ్ళు బయటకు వచ్చి చెప్పలేరు. ఎందుకంటే సాక్ష్యం అడిగారు అనుకోండి, ఏం చూపెడతారు అక్కడ?
ఇవన్నీ అందరూ సాక్ష్యాలు దొరికేలాగా చేస్తారా? ఎవరు చేయరు, చెప్పినా నమ్మరు. ఇంకా అందుకని ఏదైతే అది అయిందని భరించడం, ఇష్టం ఉంటే భరించడం, లేదంటే గొడవలు పెట్టుకుని బయటకు వెళ్ళిపోవడం. ఇలాంటివి చాలామంది ఇళ్లలో జరుగుతున్నాయి. కాకపోతే ఆడవాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేరు. ఇప్పుడు ఈ అమ్మాయి బయటకు వచ్చి చెప్పుకుంది. లేకపోతే మంచి సంసారాన్ని ఆ అమ్మాయి మాత్రం ఎందుకు చెడగొట్టుకుంటారండి? ఆడపిల్లలు ఈవేళ పోలీస్ స్టేషన్లకు వచ్చి కేసులు పెట్టి వాళ్ళ కాపురాలు ఎందుకు కూల్చుకుంటారు? లేదు కదా. మరి వాళ్ళంత దుర్మార్గంగా ప్రవర్తించాడు అనేది ఇక్కడే అర్థమవుతుంది. ఇప్పుడు ఆ ముసలోడిని అడిగినా నాకు ఏ పాపం తెలీదు, నా కూతురులాగానే చూశాను అని చెప్తాడు. ఎందుకంటే ఆయనే ముందు ఆల్రెడీ ప్లాన్గానే ఊరందరికీ నా నాలుగో కూతురు, నా నాలుగో కూతురు అని ఎలాగా చెప్తా ఉన్నాడు. జనాలు దాన్నే నమ్ముతారు కానీ ఇంట్లో జరిగే విషయాన్ని ఎవ్వరూ నమ్మరు. కాబట్టి ఏదో ఒక విషయం ఏదో ఒక రోజున అక్కడ ఏదో ఒక సాక్ష్యం అయితే ఉండే ఉంటుంది. వాళ్ళ అమ్మాయి చెప్పు ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ బయటకు వచ్చింది కాబట్టి ఇలాంటి దుర్మార్గులు వయసులో పెద్దవాళ్ళు అయ్యుండి ఈ వయసులో కూడా ఆయన పిల్లల్ని కనాలి అని కోడల్ని ఏడిపించడం అనేది నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. మనం పరువు పోతుందని గుట్టుగా అలా ఇంట్లో సంసారాలు చేసుకుంటూ ఉండుంటే ఆడవాళ్ళని ఇంకా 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 ఏడిపించి ఈ రకంగా బాధ పెడుతున్నారని అంటే అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. కొంతమంది అంటూ ఉంటారు, మాట్లాడితే ఆడవాళ్ళే అన్నీ చేసేస్తారు, అన్నీ ఆడవాళ్ళే కేసులు పెట్టేస్తారు, అన్నీ చట్టాలన్నీ ఆడవాళ్ళకే ఉన్నాయి అని ఆడవాళ్ళని చాలామంది లోకుగా చూస్తూ ఉంటారు. కానీ అందరినీ మనం అదే లెక్కలో వేయడానికి లేదు. కొంతమందిని నిజంగా జరిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది అబద్ధాలు చెప్పి ఊరికే కేసులు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలా అని మనం అందరినీ తప్పు పట్టకూడదు కదా. అంత అక్కడ కూడా అన్ని విచారణలు చేసిన తర్వాతే కదా ఏదైనా సరే విషయం బయటకు వస్తుంది. కాబట్టి ఎక్కడో ఎవరో ఏదో అబద్ధం చెప్పి కేసులు పెట్టారని అందరినీ అదే లెక్కలో వేయడం అయితే కరెక్ట్ కాదు. కానీ ఈవేళ ఈ ముసలోడు పాపం అయితే బాగా పండింది తండ్రి కొడుకులది. చూడాలి ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది, వీళ్ళ విషయాలు, వీళ్ళ గుళ్ళో దోచేసినవి ఏమున్నాయో అవి కూడా ఏమన్నా విచారణలో బయటపడతాయేమో చూద్దాం. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.